సూరి, ఉండు, నేను వస్తున్నాను.
ఆగండి అమ్మాయి గారు, నేనే వస్తున్నా.
Thanks Suri.
ఆ పర్వాలేదమ్మాయి గారు, మీకోసం పడవని ఎప్పుడైనా ఆపేస్తా.
చిచి, పొద్దున్నే ఈ దరిద్రం ఎందుకు వచ్చింది ఇక్కడికి?
చిచి, సిగ్గు శరము లేని బతుకులు. పుడితే సరిపోతుందా? చెట్టు చేమ గొడ్డు గోదా కూడా పుడతాయి. నీచమైన జన్మలు.
నిజమే వదినా, ఇలాంటి వాళ్ళు ఉన్న ఊర్లో ఉన్నామని చెప్పుకోలేక ఊరి పేరు చెప్పుకోవడమే మానేశాం.
ఎందుకంటే ఊరికే నోరు పారేసుకుంటారా?
ఊరికే ఏముంది నాయనా, ఉన్నమాటే. ఒకతేమో ఆళ్ళని ఈళ్ళని ముంచి జైలుకెళ్ళింది, ఇదేమో తాళ్ళేని బొంగరులాగా ఆ వడ్డీకి ఈ వడ్డీకి తిరుగుతుంది.
ఏంటండి మేం చేసిన తప్పు? రోజు సూటిపోటి మాటలతో హింసిస్తున్నారు. ఇక్కడున్న వాళ్లలో మా వల్ల ఎవరికైనా గోరంత అపకారం జరిగిందా చెప్పండి.
అడుగుతున్నారు కదా, చెప్పండి. ఊరికే వాయితే సరిపోద్దా?
చెప్పేదేముందిరా, ఇలా మొక్కలు చూసి మొదలెడితే అవ్వాల్సిన పనులు కూడా ఆగిపోతాయి.
భలే చెప్పావన్నయ్యా. అయినా మమ్మల్ని అడగడానికి నువ్వెవర్రా? అసలు నీకేంటి సంబంధం? నీ పని చూసుకో.
ఏమండే, కాస్త మర్యాదగా మాట్లాడండి. ఏ సంబంధం ఉండి మీరు అన్ని మాటలు అన్నారో అలాగే నేను కూడా. నాకు గాని తిక్కరేగిందంటే ఇదిగో ఈ పడవ తిరగబెట్టేసి ఈదుకుంటూ పోతా.
సూరి, వదిలే. అనుకునే వాళ్ళు ఎలాగో అనుకుంటారు, నాకోసం ఎందుకు గొడవ?
మీరుండండి అమ్మాయి గారు, వదిలేస్తే వీళ్ళు ఇంకా బాధ పెడతారు.
ఏడికి పోయే కాలం వచ్చి దీనికి ఒత్తాసుగా మాట్లాడుతున్నాడు.
నిజమే.
ఆడసలే మొరటోడు, పైగా మొండోడు. ఆడి కొళ్ళు మండి అన్నంత పని చేశాడనుకో, అందరూ నీళ్ళలో పడి మునిగి ఏడవాల్సి వస్తుంది. కాస్త నోరు మూసుకోండి.
సరే, నేను వెళ్ళొస్తాను సూరి.
అలాగేనండి, వీళ్ళ మాటలేం పట్టించుకోకండి. అవును, ఈరోజు టౌన్కి తొందరగా బయలుదేరారేంటి? ఏదైనా అర్జెంట్ పనా?
ఈరోజు వెన్నెలక్క విడుదలవుతోంది, అందుకే గుడికెళ్ళి తన పేరున అర్చన చేయించి ఇలా బయలుదేరాను.
కుక్కతో ఒక వంకరలాగా వీళ్ళు అసలు మారరండి. వీళ్ళ మాటలే మనసులో పెట్టుకోకుండా సంతోషంగా వెళ్ళి ఎన్నెల గారిని తీసుకురండి. పుష్కరాల రేవు దగ్గర ఎదురు చూస్తూ ఉంటా.